అసలు యజ్ఞయాగాదులు ఎందుకు నిర్వర్తిస్తారు? దాని వలన కలిగే ప్రయోజనాలేమిటో మీకు తెలుసా? మన భారతదేశ ఆచార వ్యవహారాల్లో భాగంగా యజ్ఞానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. యజ్ఞమనేది అనాదిగా వస్తున్న ఒక ఆచారం. వేదాలలో యజ్ఞం గురించి యజ్ఞో వై విష్ణుః అని చెప్పారు. అంటే దీనర్థం యజ్ఞం విష్ణు స్వరూపంగా భావించవచ్చు. అయితే ఈ యజ్ఞం అను శబ్దం యజదేవ పూజయాం అను ధాతువు నుంచి ఏర్పడింది. దైవపూజే యజ్ఞం. పురాణాల ప్రకారం ఎంతోమంది రాజులు గొప్పవారు యజ్ఞాలు నిర్వహించి ఎన్నో విజయాలను పొందారు. పురాణాల ప్రకారం మన దేశంలో ఎన్నో రకాల యజ్ఞాలను నిర్వహించారు. అసలు యజ్ఞం అనేది ఎందుకు చేస్తారంటే ఆ దేవదేవతలకు సంతృప్తిని ఇవ్వడానికి, వారి అనుగ్రహం పొందటానికి. వేద మంత్రార్చనలతో వేద పండితులు ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తారు. సాధారణంగా యజ్ఞమనేది అగ్ని అనగా హోమం వద్ద వేద మంత్రాల సంహితంగా జరుగుతుంది. ఇందుకు అనుబంధంగా అనేక నియమాలు, సంప్రదాయాలు ఉన్నాయి. అగ్నిహోత్రం అనేది యజ్ఞంలో ముఖ్యమైన అంశం. యజ్ఞంలోని అగ్నిలో వేల్చినవి దేవతలందరికీ చేరుతాయని విశ్వాసం. యజ్ఞం చేసే విధానం. వైదిక యజ్ఞంలో అధ్వర్యుడు ప్రధాన అర్చకుడు. అతని ఆధ్వర్యంలో అన్ని యజ్ఞ కార్యక్రమాలు జరుగుతాయి. అతనికి సహాయంగా అనేక మంది అర్చకులు, పండితులు ఉంటారు. వేద మంత్రాలు చదువుతారు. యజ్ఞంలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ గాని హోమాగ్నులు ఉంటాయి. ఆ అగ్నిలో నెయ్యి, పాలు, ధాన్యం వంటి అనేక సంభారాలు పోస్తుంటారు. యజ్ఞాలలో భాగంగా అశ్వమేధ Yagam, పుత్రకామేష్టి Yagam, రాజసూయ Yagam, సర్పయాగం, విశ్వజిత్ Yagam వంటి యాగాలున్నాయి. శ్రీరాముడు రావణ సంహారం తరువాత అయోధ్యకు పట్టాభిషిక్తుడై అశ్వమేధ యాగాన్ని నిర్వహించాడు. మహాభారతంలో జన్మేజయుడు సర్పయాగం నిర్వహించాడు. ముఖ్యంగా యజ్ఞాలు ఆరు రకాలుగా ఉన్నాయి. అందులో మొదటిది ద్రవ్యయజ్ఞం. ద్రవ్యాన్ని న్యాయంగా ధర్మంగా ఆర్జించాలి. ఆర్జించిన ధనం ధర్మకార్యాలకు వెచ్చించాలి. రెండవది తాపయజ్ఞం. జ్ఞానాగ్నితో ఆత్మను తపింపచేసి పునీతం, తేజోవంతం చేయడమే పవిత్రమైన తాపయజ్ఞం. మూడవది స్వాధ్యాయ యజ్ఞం. ఏ విద్యనైనా సరే కేవలం అధ్యయనం చేయటమే కాకుండా అర్థం చేసుకుని లోక కళ్యాణానికి వినియోగించడమే స్వాధ్యాయ యజ్ఞం. నాలుగవది యోగ యజ్ఞం. యమ నియమాదులతో మనస్సుపై పట్టు సాధించి మానసిక శక్తి సంపాదించడమే యోగయజ్ఞం. జ్ఞానయజ్ఞం. మనిషి తానెవరు, ఎందుకు పుట్టాడు, ఏం చెయ్యాలి అని ఆలోచించి తపించి ఆత్మదర్శనానుభవం పొందాలి. అదే జ్ఞానయజ్ఞం. ఆరవది సంసిత యజ్ఞం. తనలోని కామక్రోధ మదమాత్సర్యాలను జయించి నియమబద్ధంగా కర్మాచరణ చేయడమే సంసిత యజ్ఞం. యజ్ఞాల వలన ఫలితాలు. యజ్ఞగుండం ద్వారా వచ్చే పొగలు వాతావరణంలో పేరుకుపోయిన కాలుష్యాన్ని పోగొట్టి స్వచ్ఛతకు దారితీస్తాయి. దీనివల్ల అతివృష్టి, అనావృష్టి సమస్యలు ఏర్పడవు. కనుక యజ్ఞకర్మ చేసే వ్యక్తి మాత్రమే కాదు, ఇల్లు, పరిసరాలు బాగుపడతాయి. చుట్టుపక్కల ప్రజలందరూ లబ్ధి పొందుతారు. పంటలు సమృద్ధిగా పండుతాయి. పశుపక్షాదులు బాగుంటాయి. అంటువ్యాధులు వ్యాపించవు. అనారోగ్యాలు దరిచేరవు. అందుకే మన ఇతిహాసాలు, పురాణాల్లో హోమాలు, యజ్ఞాల ప్రస్తావన తరచుగా కనిపిస్తుంది. ఈ అగ్నిహోమాల్లోని భస్మంతో ఔషధాలు తయారు చేయవచ్చు. యాగాలు చేసిన తరువాత వచ్చే భస్మాన్ని పంట భూముల్లో చల్లితే ఎరువుగా ఉపయోగపడుతుంది. ఈ పొగని మనం పీల్చడం వల్ల లోపలి అనారోగ్యాలు నయమవుతాయి. యజ్ఞం జరిగే ప్రదేశం ఉండాలని, యజ్ఞం జరిగాక మిగిలిన బూడిదను తీసుకోవాలని చెబుతారు. ఇటీవల కాలంలో యజ్ఞం చేసేవారు అరుదైపోయారు. ఎప్పుడో నూటికి కోటికి ఒకసారి యజ్ఞం మాట వినిపిస్తుంది. కానీ ఇది సరికాదు. యజ్ఞం వల్ల ఒనగూరే లాభాల గురించి తెలిసిన తర్వాత అయినా యజ్ఞకర్మ నిర్వహించడానికి ముందుకు రావాలి. ఒక రకంగా దేవరుణం తీర్చుకోవడం అంటే మనకు మనం మేలు చేసుకోవడమే అవుతుంది. కనుక యజ్ఞాలు నిర్వహించడం ఎంతో ఉత్తమం.